చేసిన పులదండలు.
స్వామి కిందకి దింపండి, చేపట్టుకుని కిందకి దింపండి మెల్లగా.
జై వీరభద్ర, జై వీరభద్ర, జై వీరభద్ర.
గుమ్మరే
మొత్తం అలా సార్.
చేపట్టుకుంటాను, ఆయన పాడేస్తారు కింద. అయ్యకి అలవాటు లేదు, అదే వాళ్ళకి అలవాటు లేదు. గెలికి గుమ్మరి
స్వామి ప్రసాదం ప్రసాదం.
సరి పెట్టేసి ఆ బట్ట మీద పెట్టేసి, ఆ బట్ట మీద పెట్టు. బట్ట ఇట్లా అని గ్యాప్ మూత అట్లా స్వామికి ఇచ్చేయండి. అమ్మ నైవేద్యాలు ఇవ్వండి శివ. ఇచ్చేటప్పుడు సరిగ్గా
మనం అడగాలి, అది పెట్టిందో పెట్టదు. ఆడ వినాయకుని కాడ తీసిపోయిందో తెలియదు కదా, ఆడ ఉన్నది మనకి.
అక్కడ కొబ్బరికాయలే, ఇక్కడ మన ప్రధాన దేవుడు ఇక్కడే, నైవేద్యాలు ఇక్కడికే.
తెచ్చిపెట్టినా ఎవరు తెచ్చినా మర్చిపోయినారు. మీరేనా?
అమృతమసమృతో వస్తరణమసి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ.
అంటే ఎవరు చూడకూడదు, దయచేసి ఎవరు చూడకూడదు, ఎవరు చూడకూడదు. అందుకనే గర్భగుడి ఇక్కడ వెళ్ళాలని చెప్తున్నాను నేను. అయ్యా మీరు అందరూ కూడా దయచేసి అక్కడ.
హిరణ్యపాత్రం సామ్రాజ్యం భవ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేశ్వరాజ్యం మహారాజ్యమాధిపత్యం. శ్రీ మహాదేవరాభ్యో నమః. కూష్మాండ బలిదానముహూర్తేన శుభముహూర్తో ఆయురారోగ్యో బలాభివృద్ధిరస్తు. శ్రీ మహాదేవతాభ్యో నమః. భద్రకాళీ సమేత వీరభద్రేశ్వర స్వామికి, భద్రకాళీ సమేత వీరభద్రేశ్వర స్వామికి. హరి బలిన శర్మ, హరి బలిన శర్మ. ఈ దినమున వీరభద్రేశ్వర ప్రతిష్టాపన కొరకు బ్రహ్మ రుద్ర విష్ణు దేవతలు కొలక, దేవతలు వరక, దేవతలు వరక, గౌరవరా గౌరవరా వీరభద్రేశ్వర వీరభద్రేశ్వర. మానవపాడు గ్రామమునందు ఈ రోజు నీవు వెలసితివయ్యా, ఈ రోజు నీవు వెలసితివయ్యా. భక్త బృందముల చేత, భక్త బృందముల చేత, పురోహితుల చేత, పురోహితుల చేత, గ్రామ పెద్దల చేత, గ్రామ పెద్దల చేత, గ్రామ పెద్దల చేత అంగీకారమై, అంగీకారమై వెలగొందుని వడి, వెలగొందుని వడి, వెలగొందుని వడి. ఈ దినమున, ఈ దినమున యంత్ర స్థాపితము చేసి, యంత్ర స్థాపితము చేసి మూల విరాటైన, మూల విరాటైన వీరభద్రుని కలవా, వీరభద్రుని కలవా. నిరంతరే పరిహరముగా ఫలాన్నమును, ఫలాన్నమును పుష్టమం చేసి, పుష్టమనం చేసి, పుష్టమం చేసి బలిదండగా, బలిదండగా ఇకనైనను, ఇకనైనను గ్రామ ప్రజలనెల్లా, గ్రామ ప్రజలనెల్లా చల్లగా బ్రోవుమయ్యా, చల్లగా బ్రోవుమయ్యా. భద్రకాళీ మనోహర, భద్రకాళీ మనోహర, భవ్యగాత్ర, భవ్యగాత్ర, పరమ సముద్ర విడుత సతంత్ర.
నీలాజల పూజాం పరికల్పయామి నమస్కరోమి. ఓం రాజాధిరాజాయ ప్రసీద. అమ్మ అందరు అక్కడే ఉండండి, అందరికీ హారతిస్తాం. ఇక్కడ ఉన్నారు, జాగ్రత్త, కర్పూరం గాలి పోతుంది. అమ్మ అందరు అక్కడే ఉండండి.
స్వామి అయ్యప్ప.
ఇక్కడ వీళ్ళకి ఇచ్చేసి ఎవరికైనా చెప్పి అది కాస్త సైడ్ కనమని చెప్పండి. అమ్మ పూజ కూర్చున్న దంపతులు స్వామి ఈ ప్రతిష్ట కార్యక్రమం
ఇంకొకరు చెప్పండి. దా అయ్యా చిన్న దా.
స్వామి పూజ కూర్చున్న దంపతులు రండి.
ఒక్క నిమిషం అయ్యా.
చెప్పండి.
అయ్యా వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి.
పూజ కూర్చున్న దంపతులు.
పద పద అక్క. పట్టుకో.
కర్పూరం వేసుకో స్వామి.
వివరింతు విషయము, వివరింతు విషయము. కలగంటి కలగంటి ఈ రాత్రి, ఈ రాత్రి కల్లగాదు కల్లగాదు. ఈ మీద పార్వతి పార్వతి మాయమై చేరనయ, మాయమై చేరనయ. చెమట పుట్టిన చెమట పుట్టిన చెట్రాతిపై వేయ, చెట్రాతిపై వేయ. పుట్టెరా పుట్టెరా వీరన్న విశ్వమున, వీరన్న విశ్వమున వచ్చరా వీరన్న, వచ్చరా వీరన్న. చేత కత్తిని బట్టి, చేత కత్తిని బట్టి కూర్చరా కూర్చరా. సురుల గుడ్, సురుల గుడ్. వీరుడు ఔరవీరా, ఔరవీరా. అత్త వృక్షాంగరంగా,
అమ్మా కాసేపు ఆగండి.
అయ్యా మల్లికార్జున ఆపండి కొంచెం.
చాట
విభూది పెట్టు స్వామి, విభూది పెట్టు.
లేపు పట్టుకోండి పట్టుకోండి.
ఆడగిస్తుంది మొత్తం ఇప్పుడు నేను ఇక్కడ చూస్తున్నా.
శ్రీనివాస్ గుప్తా గారు, అలాగే మరి సతీష్ గారు, తర్వాత వచ్చేసి లింగరాజు గారు, వారి ధర్మపత్ని అయినటువంటి అలాగే గౌరవనీయమైనటువంటి మన గౌరమ్మ గారు మరియు భరత్ భూషణ్ రెడ్డి గారు, వీరందరి యొక్క ప్రోద్బలం వలన మరియు కొత్త దిన్నకోంటయ్య గారి వారి ధర్మపత్ని అయినటువంటి చంద్రకళావతి దిన్న మురళయ్య శెట్టి గారు, వారి ధర్మపత్ని అయినటువంటి చంద్రకళావతమ్మ గారు, వీరందరి యొక్క ప్రోద్బలం వలన ఈరోజు మనము ఇక్కడ దేవాలయ నిర్మాణం కావచ్చు, దేవాలయ స్థలదాతలు కావచ్చు, మరియు విగ్రహదాతలు కావచ్చు, వీరందరి యొక్క మరి ప్రోత్సాహం వలన ఇంతమంది గ్రామ ప్రజలందరూ వారికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా స్వామివారి యొక్క తరపున పూజారులమందరం కలిసి మీరు ఇలాగే ఇంకా కొన్ని పుణ్యకార్యాలన్నీ కూడా పలానా చోట్ల, ఇంకా వేరే వేరే చోట్ల ఎక్కడైనా సరే దేవాలయ నిర్మాణం కావచ్చు, మంచి పనుల కోసం కావచ్చు, ఎటువంటి విధమైనటువంటి విధానమైనా కావచ్చు, ఇంకా ఆ దైవభక్తి యొక్క శక్తి వలన మీకు ఆయురారోగ్యాలు మంచిగా కలిగి నిండు నూరేళ్లు సుఖ సంతోషములతో, భోగభాగ్యములతో, అష్టైశ్వర్యములతో తులతూగుతూ ఉండాలని మా యొక్క పూజాలందరి తరపున మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాం. ఓం శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతే. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘసుమంగళీ భవ, మనోవాంఛాఫలసిద్ధిరస్తు, ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు, ధనకనక వస్తు వాహన గ్రహ కటాక్ష సిద్ధిరస్తు, సర్వాభీష్టఫలప్రద సిద్ధిరస్తు,
తథాస్తు. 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 తథాస్తు.
కార్యక్రమేణ నిర్విఘ్నేన ప్రసమాప్తి సిద్ధి ద్వారా శ్రీ మహాగణపతి శ్రీ భద్రకాళీ సమేత శ్రీ వీరభద్రేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.
తథాస్తు.
కరతాళ ధ్వనులతో ఆశీర్వదించగలరని మరి మరి కోరుతున్నాము.
ఇట్లా తిరగండి సార్, ఇట్లా తిరగండి.
సతీష్, నువ్వు కూడా ఇద్దరికి వస్తే ఒక సెకండ్.
కూర్చోండి.
ఇక్కడ చూడండి అయ్యా, అయ్యా, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
ఏ ఏ ఏ అయ్యా, ఇంకోటి
దండ పడుకో, దండ పడుకో.
ఏక
ఉండండి ఉండండి. అటు పడుకోమా కొంచెం.
దారెడ్డి స్వామి ఏనా దండ అయినా మా వాళ్ళు
పడుకో సార్,
మీ నలుగురు నిలబడండి. మీ అందరు నిలబడండి, నలుగురు నిలబడండి.
లోపల దెబ్బ పెట్ట.
అమ్మ చూడే.
నిలబండి. ఓకే.
నాని, అది తీసిపెట్టు, అది తీసిపెట్టు.
ఇప్పుడు
అయ్యా కిరణ్ ఉమా, కిరణ్ ఉమా.
నిలబడినట్లే.
అది మైక్, అది
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి రమేష్.
ఆర్గనైజేషన్ చేసినటువంటి రామన్ రెడ్డి గారికి, వెంకట్రాములు గారికి మరియు దాతలైనటువంటి మంది ప్రముఖులు, దైవ భక్తి కలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేసినందుకు నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ప్రథమంగా మొదటిసారి నన్ను ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానించినందుకు గ్రామ ప్రజల తరపు నుంచి మరియు నేను మరి సర్పంచ్ గారైన దామోదర్ రెడ్డి గారికి మరి మరి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎలాంటివి మున్ముందు జరిగినా నన్ను ఆహ్వానించినచో దానికి కావాల్సినటువంటి గ్రామానికి కావాల్సినటువంటి ప్రతిఫలంతో పాటు గ్రామ అభివృద్ధిలో కూడా మేము కూడా మా సహాయక సహకారం ఉంటామని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటాను. నేను రమారమి గ్రామం వదిలి ఒక 50 సంవత్సరాలు అవుతుంది. నాగభూషణం గారి కొడుకుని, మా అమ్మగారు నాగమ్మ గారు. అప్పటి నుంచి కూడా నేను ఈ ఊర్లో 10th class వరకు చదువుకున్నాను. నా బాల్యమిత్రులైనటువంటి సుబ్బారెడ్డి మరియు పెద్దరాజు మహేశ్వర్ రెడ్డి వీళ్ళందరూ కూడా నా బాల్యమిత్రులు. ఇంకా పనిమోహన్ రావు వీళ్ళంతా మేము చాలా ఒక మంచి మిత్రులుగా 10th class వరకు కలిసిమెలిసి తిరిగి ఒక అన్నదమ్ములాగా ఉండి మా యొక్క వ్యూని ఎక్స్ప్రెస్ చేసుకొని మేము ఉన్నత విద్యల కొరకు హైదరాబాద్ చేరుకొని అక్కడ నేను ఒక డాక్టర్గా స్థిరపడ్డాను. ఇవాళ తెలంగాణ స్టేట్ ఆయుష్ అడిషనల్ డైరెక్టర్గా మరొక హోమియోపతి కాలేజీ ప్రిన్సిపాల్గా నేను కొంత 10 కాల సంవత్సరాల నుంచి నేను పనిచేస్తున్నాను. కాబట్టి ప్రభుత్వం యొక్క ఆశీస్సులతో నేను ఇంకా ఇట్లాంటి పనులు ఎన్నో చేశాను, ఇంకా మున్ముందు కూడా చేయాలని నేను అనుకుంటున్నాను.
నా తరపున ఈ మానవపాడు ప్రజలకు ఒకటే చెప్తున్నాను, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు.
ఒక్క నిమిషం ఆగు, చేస్తాను నేను ఒక్క నిమిషం.